హాయ్ అండి, నేను అంజలి. అందరూ ఎలా ఉన్నారు? చేపల కూర టేస్ట్ ఎంత బాగుంటుందో పోషకాలు కూడా అదే రేంజ్లో ఉంటే అవేంటో తెలుసుకుందాం. ఈ చేప పేరు తెలిస్తే కామెంట్ చేయండి. మనం చేపలు కడిగే విధానాన్ని బట్టి కూర అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. నేనైతే కళ్ళు ఉప్పు నిమ్మరసం వేసి కొద్దిసేపు ఉంచి వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ముందుగా చింతపండు అనేది నానబెట్టుకుని పులుసు ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాలు ఎంత ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. నేనైతే మెంతులు, జీలకర్ర, ధనియాలు పొడి చేసుకుని పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అదే మిక్సీ జార్లో ఒక టమాటా తీసుకుని ప్యూరీలాగా చేసుకున్నాను. మీకు టమాటా వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, టమాటా ప్యూరీ, స్ప్రింగ్ ఆనియన్స్, సాల్ట్, కారం, కొత్తిమీర, చింతపండు పులుసు అనేది తీసుకున్నాను. ఆయిల్ చూపించడం మర్చిపోయాను, ఆయిల్ కూడా తీసుకోవాలి. ఫస్ట్ టైం వండే వాళ్ళైనా సరే ఈ టిప్స్ ఫాలో అయితే చేపల కూర అనేది చాలా బాగుంటుంది. చేపల కూర అనేది ఎప్పుడు వేడివేడిగా తినేదానికంటే ఆరిన తర్వాత తింటే బాగుంటుంది. కారం, ఉప్పు, చింతపండు పులుపు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కారం అయితే ఒకేసారి వేసుకోండి, మళ్ళీ మళ్ళీ వేసుకుంటే బాగోదు. అంతేనండి, చాలా సింపుల్. ఈ టిప్స్ ఫాలో అయితే చాలు. ఇలాగే వండాలని ఏం లేదు. పులుసు, చేప ముక్కలు అన్నీ కలిపి పెట్టుకుని కూడా వండేసుకోవచ్చు. ఇలా ఒకదాని తర్వాత కూడా ఒకటి వేసుకుని వండుకోవచ్చు. ఎలా వండుకున్నా సరే ఈ టిప్స్ ఫాలో అయితే సూపర్గా ఉంటుంది. నేను ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. చేపలు తినడం వల్ల ఏమేం పోషకాలు అందుతాయో చూద్దాం. విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ప్రోటీన్స్ అనేవి ఉంటాయి, ఇంకా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అంటే మంచి కొవ్వులు అన్నమాట. అవి గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా బీపీ కూడా తగ్గేస్తుంది, కంట్రోల్లో ఉంచేది. బీపీ పేషెంట్స్ కూడా చేపలు అనేవి తీసుకోవచ్చు. కొలెస్ట్రాల్ అనేది తగ్గేస్తుంది. ఇంకా బ్రెయిన్ హెల్త్ కూడా చాలా మంచిది. విటమిన్ ఏ ఉండడం వల్ల కళ్ళకు మంచిది, ఇంకా స్కిన్కి కూడా చాలా మంచిది. చాలామంది విటమిన్ ఏ అంటే క్యాప్సూల్స్ అనేవి వాడుతూ ఉంటారు. ట్యాబ్లెట్స్కి ఆల్టర్నేట్గా ఫిష్ తింటే చాలా మంచిది. ఎందుకంటే ఏ, డి, ఈకే విటమిన్స్ కొవ్వులో కరిగే విటమిన్స్ కాబట్టి మళ్ళీ ఆ క్యాప్సూల్స్ అనేవి మీరు బాదం మిల్క్తో కానీ, బటర్ మిల్క్తో కానీ, వెన్నతో కానీ, నెయ్యితో కానీ వేసుకోవాల్సి ఉంటుంది. అదంతా ఎందుకు, చేపల్లో మంచి కొవ్వు ఉంటుంది కాబట్టి అందులో ఉన్న ఏ విటమిన్ అనేది మన లివర్ స్టోర్ చేసుకుని మనకు అవసరం అయినప్పుడు అందిస్తుంది. కాబట్టి మీరు ఫిష్ తింటే చాలా మంచిది. ప్రెగ్నెన్సీ టైంలో ఫిష్ తినడం వల్ల బేబీ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అందులో డిహెచ్ఏ కారకాలు, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, మంచి కొవ్వులు అనేవి ఉంటాయి కాబట్టి బేబీ గ్రోత్కి చాలా ఉపయోగపడతాయి. ఇంకా బేబీ కంటి చూపు పెరగడానికి కూడా ఫిష్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కొంతమంది ఏంటంటే చేపలు తినడానికి భయపడతారు, ఎందుకంటే ముళ్ళు గుచ్చుకుంటాయి అని. అది మీరు పెద్ద పెద్ద చేపలు అనేవి తీసుకున్నారనుకోండి, ముళ్ళు పెద్దగా ఉంటాయి కాబట్టి తీసుకుని తినడానికి ఈజీగా ఉంటుంది. గుచ్చుకుంటాయి అనేది భయపడాల్సిన అవసరం లేదు.
ఇంకా చేపలు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. బోన్స్, టీత్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. నర్వస్ సిస్టమ్ అంటే నరాల వ్యవస్థ కూడా స్ట్రాంగ్ అవుతుంది. చేపల కూర మనం ఎప్పుడూ గరిటె పెట్టి తిప్పకూడదు. ఇలా గిన్నె పట్టుకుని అటు ఇటు కుదిపి పులుసు అనేది ముక్కలకి కవర్ అయ్యేలాగా అడ్జస్ట్ చేసుకోవాలంతే. చేపలు తినడం వల్ల రక్తం అనేది పలచబడి హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ కూడా తగ్గిద్ది. వయసు పెరగడం వల్ల వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అంటే మతిమరుపు తగ్గిద్ది, నిద్ర మంచిగా పట్టిద్ది, కొన్ని ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ కూడా తగ్గేస్తాయి అన్నమాట. అలాగే ఆస్తమా పేషెంట్స్కి కానీ ఇంకా షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినచ్చు. ఇక్కడ నేను చేప అనేది ఉడికిందా లేదా అనేది గరిటెతో చెక్ చేస్తున్నాను. మనం అలా నొక్కి చూసినా సరే మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ఆయిల్ కూడా సపరేట్ అయింది కాబట్టి మనకి కర్రీ అనేది ఉడికిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమే. నేను ఏంటంటే నెక్స్ట్ డే అనేది టేస్ట్ ఎలా ఉందనేది చెక్ చేస్తాను. చాలా బాగుంది. చేపల కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.